Welcome back to my channel. First of all please కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. మీకు ఏమైనా కామెంట్ డౌట్స్ వస్తే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇక్కడైతే నేను చాలా రోజుల తర్వాత ఒక ఫుల్ వీడియో తీస్తున్నా. అదేంటంటే పన్నీర్ బిర్యానీ. ఇంకా మా చింతండ్రి అయితే చాలా రోజుల సంది మమ్మీ పన్నీర్ బిర్యానీ బిర్యానీ ఎప్పుడు కర్రీనే చేస్తున్నావు కదా, బిర్యానీ చేయని అయితే అన్నాడనమాట. అందుకనే నేను స్పెషల్గా కార్తీక మాసంలో సండే రోజు, లాస్ట్ సండే ఇది, ఇంకా మనం చికెన్ కూడా ఏం తిన్నాం కదా అట్లా అనేసి ఇంకా ప్రిపేర్ చేస్తున్నా. ఇక్కడ వచ్చేసి నేను ఇంకా ఫస్ట్ ఆఫ్ ఆల్ పన్నీర్ అయితే వేయించేసుకోవాలి. నేను గ్యాస్ ఆన్ చేసి మళ్ళీ వెంటనే వేయకుండా కొంచెం కాలిపోయింది ఏమంటారు గిన్నెలో. ఇంకా అది కాస్త మళ్ళీ పన్నీర్ వేసేసి అటు ఇటు కొంచెం ఫ్రైలాగా కలిపి లైట్గా కారం పొడి వేసిన, చూడడానికి బాగుంటుంది అనేసి, అతుక్కోకుండా ఉంటుంది అనేసి. ఇంక ఇక్కడ మీకు నేను చూపించేస్తా చూడండి. నేను చెప్పిన ప్రాసెస్లో మీరు చేసేసేయండి, చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఎందుకంటే ఆల్మోస్ట్ బిర్యానీ టైపే ఉంది కాబట్టి నేను కొత్తగా ట్రై చేసినా కూడా నేను చెప్తున్నా, ఎంత నమ్మకంగా చెప్తున్నా, హ్యాపీగా తినేయొచ్చు అనమాట. నేనైతే నార్మల్ రైస్తో చేసిన టైం, ఆ టైంలో బాస్మతి రైస్ ఇంట్లో లేకుండే, ఇంకా బాస్మతి రైస్తో చేస్తే ఇంకా పర్ఫెక్ట్గా ఉంటుంది అనమాట. మీకు కావాల్సినంత ఆయిల్ అయినా సరే ఏవైనా సరే మీకు మీరు చేసే వంటను బట్టి మీరు వేసేసుకోండి. ప్రాసెస్ మాత్రం నేను చెప్పింది ఫాలో అవ్వండి, ఓకేనా. ఇంకా ఫస్ట్ ఆఫ్ ఆల్ మళ్ళీ పన్నీర్ వేయించుకున్న తర్వాత అది పక్క ప్లేట్లో పెట్టుకొని మళ్ళీ కాస్త ఆయిల్ వేసేసుకొని బాదం, జీడిపప్పు ప్లస్ జీరా, ఇంకా పచ్చిమిర్చి ఇవన్నీ వేసేసుకోవచ్చు. ఇంక ఇవన్నీ ఇంకా అవన్నీ మంచిగా అవి గోల్డెన్ బ్రౌన్ కలర్లో వేయించుకోవాలి. నేను ఫస్ట్ ఆఫ్ ఆల్ పన్నీర్ వేయించిన కదా, అది కాస్త మాడినట్టు అనిపించింది ఆయిల్ ఎక్కువ వేసేసరికల్లా, వెంటనే తీయకపోయేసరికి. అయినా సరే అది కూడా అడిగంటినా కూడా అది కూడా కొంచెం టేస్టే వస్తుంది. నేను చెప్తున్నా కదా ఇక్కడ సేమ్ బగారా టైప్లో. ఇంకా ఏమంటారు బగారాకు, అది అనాస పువ్వు, మరాఠీ మొగ్గ, ఇంకా క్యారెట్స్, పచ్చిమిర్చి, ఇంకా కొత్తిమీర పుదీనా కూడా స్టార్టింగ్లో వేసుకోవచ్చు. నాకు ఎందుకైనా నచ్చదు స్టార్టింగ్లో వేసుకోవడము. ఇంకా ఇక్కడ నేను టమాటా ప్లేస్లో ఆనియన్స్ కూడా చాలా వేసుకోవచ్చు. బిర్యానీ అంటే ఆనియన్స్ ఎక్కువ ఉంటే బాగుంటుంది నాకు తెలిసి. నెక్స్ట్ డే రోజు పాడైపోతుంది కానీ ఆ రోజుకైతే టేస్ట్ బాగుంటుంది. ఇంకా నేను ఆనియన్స్ ప్లేస్లో టమాటా వేసిన, మీకు ఇష్టం ఉంటే ఆనియన్స్ వేసుకోవచ్చు. ఇంకా అవన్నీ కలిపి అవి కాస్త మగ్గిన తర్వాత ఇంకా లైట్గా మనకి బిర్యానీకి సరిపోయేంత కారం, ఇక్కడ మీరు ఇది పులావైనా అనొచ్చు ప్లస్ బిర్యానీ అయినా అనొచ్చు, మీకు నచ్చింది మీరు అనుకోవచ్చు. బిర్యానీ వేస్తానేమో హాఫ్ రైస్ ఉడకబెట్టి మనం ఇందులో వేసాము. నేనేం చేసిన అంటే డైరెక్ట్ వేసేసిన, ఎందుకు ఇంత అనేసి. ఇంకా ఇవన్నీ క్యారెట్ కూడా మీకు నచ్చితే వేసుకోండి, లేకపోతే లేదు, కంపల్సరీ వేయాలని అయితే ఏం లేదు, మీ ఒపీనియన్.
ఇంకా ఇవన్నీ కారం సాల్ట్ కొద్దిగా పెట్టిన తర్వాత ఇంకా పన్నీర్ వేయించిన పన్నీర్ ఉంది కదా పక్కన ఆ ప్లేట్లోది అందులో వేసేసుకొని ఒక టూ మినిట్స్ అలా ఉంచేసి బాగా కలుపుకోవాలి. మీ నేను మరీ మరీ చెప్తున్నా, మీకు నచ్చినంతనే వేసుకోండి, మసాలాలైనా సరే కారమైనా సరే మీరు చేసే వంటను బట్టి మీరు వాడిన రైస్ని బట్టి వేసేసుకోండి, ఓకేనా. చూడ్డానికి చూడండి ఎంత బాగుందో, టేస్ట్ కూడా చాలా బాగుంది. కాకపోతే మాడకుండా చూసుకోండి, మందపాటి గిన్నె పెట్టుకోండి. నేను ఫస్ట్ చెప్తున్నా, మందపాటి గిన్నె పెట్టుకోండి కంపల్సరీ. ఇంక ఇక్కడ వచ్చేసి మనకు తగినంత వాటరు వాటరు నేను ఒక త్రీ గ్లాసెస్ పావుసేరు గ్లాస్ అంటారు కదా, అలాంటివి ఒక త్రీ గ్లాసెస్ బియ్యం తీసుకున్నాను నేను. మా ఇంట్లో ఒక చెంబుతోటి నేను అందాజ చొప్పున వస్తుంది, దాంతో కొలవను నేను ఎప్పుడైనా అంతే, ఎంత పెద్ద వంట చేసినా అందాజ చొప్పునే వస్తుంది, నాకు అది ఆటోమేటిక్గా అర్థమైపోతుంది. మీరు కొలతలతో అయినా వేసుకోవచ్చు అనమాట. ఇంకా వాటర్ వేసిన తర్వాత కాస్త కొత్తిమీర పుదీనా అవన్నీ వేసేసి సాల్ట్ వేసేసి ఇట్లా మరిగేటప్పుడు మనం ఆ రైస్ పక్కన పెట్టుకున్న రైస్ అందులో వేసేసుకోవాలి. వేసేసుకొని మంచిగా కలుపుకొని ఇంకా మూత పెట్టేసుకోవాలి. కంపల్సరీ ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇక్కడ నేను వచ్చేసి శారీ కట్టుకొని ఇంత స్పెషల్గా ఎందుకు చేస్తున్నాను అనుకోకండి. నేను ఫ్లిప్కార్ట్లో శారీ అండ్ ప్లస్ బ్లౌజ్ రెండు ఆన్లైన్లోనూ తీసుకున్నా. నాకు నచ్చుతుందేమో చూద్దాం ఒకసారి ట్రై చేద్దాము అనేసి, ఫ్రెష్ హాలిడే టైంలో కదా ఒకసారి ట్రై చేద్దాం అన్నట్టుగా నేను రెడీ అయినా. చూడ్డానికి ఫోన్లో చూడ్డానికి బాగుంది, లైవ్లో చూస్తేనేమో అది కాటన్ శారీ. ఇంక ఇక్కడైతే ఫైనల్గా మీరు బిర్యానీ అంటారు పులావ్ అంటారు, కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఫైనల్గా అయితే టేస్ట్ అయితే ఇలా.